హాయ్ ఎవ్రీవన్, మా బిన్నుకి అక్షరాభ్యాసం కోసము బాసర వెళ్ళాము. ఆ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను హైదరాబాద్ టు బాసర ఎలా వెళ్ళాలి అని చెప్పేసి నేను టైమింగ్స్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ఫుల్ వీడియో అనేది చూడండి. ఇక్కడ చూసారు కదా, మేము వచ్చేసి ట్రైన్ మార్నింగ్ మల్కాజ్గిరి నుంచి 7:30కి స్టార్ట్ అవుతుంది. 7:30కి స్టార్ట్ అయ్యి మేము వెళ్ళే వరకు, బాసర రీచ్ అయ్యే వరకు 11:30 అయింది టైము. 11:30కి మేము స్టేషన్లో దిగగానే, రైల్వే స్టేషన్లో దిగగానే మాకు అక్కడ బస్ అనేది కనిపించింది. దేవస్థానం వాళ్ళదే, టెంపుల్ వాళ్ళే అరేంజ్ చేశారంట ఫ్రీ బస్ అనేది. ఫ్రీ బస్సులోనే మేము ఎక్కేసి టెంపుల్ వరకు వెళ్ళాము. అండ్ ఇక్కడ వచ్చేసి స్నానం చేసే గోదావరి దగ్గర స్నానం చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర చేసి వెళ్ళామండి, అందుకని చేయలేదు. ఇక్కడ చూసారు కదా, డైరెక్ట్ టెంపుల్ దగ్గర ఇక్కడ ఆపేశారు. మేము నెక్స్ట్ ఇక్కడ దిగేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అండ్ అక్కడ బయట స్లేట్స్ అన్నీ బయట పిల్లల కోసం అది షాప్స్ అనేది ఉన్నాయి కదా, అక్కడ తీసుకున్నాము. చాలా ఉన్నాయి షాప్స్. మీరు అక్కడ తీసుకుంటే మాకు ఒకటి 200 పడిందండి. ఆపోజిట్ షాప్లోనే తీసుకున్నాము, టెంపుల్కి ఆపోజిట్ షాప్లోనే. అండ్ ఇక్కడ చెప్పల్స్ షాప్ ఇక్కడ భద్రపరిచేది ఉంది. అండ్ సమ్మర్ కదా, ఈ టైంలో చాలా ఎండగా అయితే చాలా ఉంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అండ్ టెంపుల్ వెళ్ళగానే స్టార్టింగ్లో కూడా నీకు వాటర్ అనేది కూల్ వాటరు ఇక్కడ ఉన్నాయండి. వాటర్కి అయితే ప్రాబ్లం ఏం లేదు టెంపుల్లో అయితే. అండ్ ఇక్కడ చూసారు కదా, మన లగేజ్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చండి. అండ్ ఇలానే స్ట్రైట్గా ముందుకు వెళ్తే ఇక్కడ మనకి ఫోన్ అనేది తీసేసుకుంటారు. ఫోన్ లాకర్ కూడా ఉంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫోన్ అనేది తీసుకెళ్ళొచ్చు టెంపుల్కి, కానీ ఇప్పుడు మాత్రం రూల్స్ చేంజ్ అయ్యాయంట, ఫోన్ తీసుకెళ్ళొద్దు అని చెప్పారు. అండ్ ఇక్కడ స్టార్టింగ్లోనే మనము వెళ్ళే దారిలోనే ఇక్కడ మనకి ఫ్లవర్స్ అమ్ముతున్నారు. అండ్ పిల్లలకి మెడలో వేస్తారు కదా పూలదండ, అది కూడా అమ్ముతున్నారు లోపలే. అండ్ మేము ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళేసాము. ఫోన్ అక్కడే లాకర్లో పెట్టేసి మేము టెంపుల్ లోపలికి వెళ్ళాము. అండ్ పిల్లలకి మాత్రం అక్షరాభ్యాసం కోసము 150 రూపీస్ టికెట్ ఉంది అండ్ 1000 రూపీస్ టికెట్ ఉంది. 150 రూపీస్ టికెట్ అంటే దేవుడు కొంచెం టెంపుల్కి బయట ఉంది, ఓ షెడ్ లాగా ఉంది రూమ్లో, అందులో చేపిస్తున్నారు. అండ్ 1000 రూపీస్ టికెట్ వచ్చేసి గర్భగుడిలో దేవుడు దేవత ముందే అక్కడ గర్భగుడిలో చేపిస్తున్నారు.
మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. అండ్ దర్శనం మాత్రం మాకు 1 అవర్లోనే అయిపోయింది. చాలా బాగా జరిగింది. అండ్ మీరు వెళ్ళాలనుకుంటే మార్నింగ్ టైంలో వెళ్ళండి. 12:30 to 2 వరకు క్లోజ్ చేస్తారు టెంపుల్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి నిత్యాన్నదానం సత్రం ఉంది. ఇక్కడ మేము టైంకి ఇలా టెంపుల్ నుండి స్ట్రైట్గా వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ ఉంది టెంపుల్. ఆ సత్రంలోనే మేము భోజనం చేసాము. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. బయట హోటల్స్ అవైతే ఏం కనిపించలేదు మాకు. ఇక్కడ ఫుడ్ కూడా బాగానే ఉంది, నీట్నెస్ బాగానే ఉందండి. మీరు కూడా వెళ్ళండి. అండ్ ఇక్కడ మేము అన్నప్రసాదం తీసుకున్నాక మేము రిటర్న్ స్టేషన్కి వచ్చామండి. 3:30 వరకు ట్రైన్ ఉందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.